ఇక్కడ కాంట్రాక్టర్ లేరు సుదూర ప్రాంత పక్క రాష్ట్రం నుంచి మనం తీసుకొచ్చి అక్కడ కాంట్రాక్టర్ ఒప్పించి ఇష్టపడి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు ఇచ్చారు దాన్ని వస్తుంది అదే విధంగానే మనకు తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులతో వాటర్ వచ్చి ఇచ్చారు ఐదు ట్యాంకులు ఇంతవరకు ట్యాంకులు కింద పిల్లలు కానీ స్టార్ట్ చేయలేదు అంటే ఏ స్థాయిలో ఎలాంటి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇచ్చారు కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే కాంట్రాక్టర్ వచ్చారు సార్ ఆ కాంట్రాక్టర్లు కానీ వచ్చారు సార్ ఎన్ని రోజులు కంప్లైంట్ చేస్తారు ఇప్పుడు మేము కాదు మా పిల్లలన్నీ చూస్తారా లేదా కానీ లేకపోతే వాటి మీ తాగునీ సమస్య ఉద్దేశం ఉంటారు రైచూటి జనాభా పెరుగుతుందని మన తొంభై ఆరు కోట్ల రూపాయలు నిధులతో ఆయన ట్యాంకులు ఇప్పుడు వాటర్ సమస్య ఉందనే ఉద్దేశంతోనే ఐదు రోజులు నాలుగు రోజులు ఉద్దేశంతో కేవలం ఒక్క రోజు రెండు నీళ్ళు ఇవ్వాలా ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశంతో గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో శాంక్షన్ చేసింది ఇంతవరకు ఏమి జరిగిన పరిస్థితులు లేదు అదేవిధంగానే మనకు మున్సిపాలిటీలో పార్క్ కోసం దాదాపు ఆరు కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఇక్కడ తిరుపతి నాయుడు కాలనీలో వర్క్ స్టార్ట్ చేశారు అది ఏ స్థాయిలో ఉందో ఇంతవరకు జరిగిన పరిస్థితి లేదు ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఇలాంటి కాంట్రాక్టర్లు గత ప్రభుత్వంలో నిధులు రాజే ఉద్దేశం ఆ పరిస్థితుల్లో అంటే సందర్భం వచ్చింది కాబట్టి అక్కలుతుంది కాబట్టి విషయం చెప్తున్నారు గత ప్రభుత్వంలో ఇచ్చిన పెద్దలేదు ఆ పరిస్థితుల్లో ఇచ్చారు కాబట్టి వాళ్ళకి చూసుకుంటూ పోయారో వాళ్ళకు నిధులు వస్తాయో లేకపోతే నిధులు ఫార్మాలిటీస్ అడిగారనే ఉద్దేశంతోనే వాళ్ళు పనులు కానీ చేయలేని ఉద్దేశంతో పక్కన ఉన్నారు వాళ్ళను ఒప్పించి కాంటాక్ట్ చేశారు కాబట్టి వర్క్ చేయాల్సిన బాధ్యత తీర్చాల్సిన బాధ్యత గారు ఉందని ఇప్పుడు కానీ మన మినిస్టర్ గారు కానీ మొన్న వచ్చిన మీరు ఏదో మాట్లాడారు మాట్లాడి వెంటనే స్పందించి ఈరోజు కానీ నిన్న మన గౌరవ కౌన్సిలర్ వాళ్ళ భర్త అభివృద్ధి కార్యక్రమాలు డెవలప్మెంట్ యాక్టివిస్ట్ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయలేదు అని వాస్తవ పరిస్థితి ఉంది అంత నిధులు కేటాయిస్తే ఇంతవరకు ముప్పై కోట్ల రూపాయల పని జరిగిందా కన్సర్ట్ వాళ్ళు ఎవరు సార్ ముప్పై కోట్లు మనం మూడు వందల కోట్లు పైబడి అయితే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి ఇంతవరకు ఏం చేసిన పరిస్థితి కాదు ఈ రెండు వేల కాలంలోనే మండపల్లి రామసారీ అడిగారు మధ్య ముఖ్యమంత్రి ఇప్పుడు ఉన్నారు కాబట్టి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పావు గత ఈ మధ్యలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి వాళ్ళు వచ్చినట్టు పోలీస్ కానీ హెచ్ఎల్ఎస్ఎస్ కింద దాదాపు మూడు వందల కోటి రూపాయలు జనరు కానీ ఇద్దరు అంటే అన్ని మన అంటే మున్సిపాలిటీతో పాటు అన్ని మండలాలు కానీ నీటి సమస్యలు ముందే రేపేస్తుంటే